చాలా విచిత్రమైన పరిస్థితి ఇది. మామూలుగా ఎన్నికలప్పుడు, ఎన్నికలకు ముందో ఆ వార్డులో వీళ్ళు వెళ్ళిపోయారు, ఈ ఊర్లో వీళ్ళు వెళ్ళిపోయారు అని చెప్పుకుంటూ ఉంటాం. కానీ ప్రకటన వచ్చిన తర్వాత ప్రచారం ప్రారంభించిన 15 రోజులకి అభ్యర్థి వెళ్ళిపోయాడని చెప్పుకునే ఒక విచిత్రమైన పరిస్థితి మన రూరల్ నియోజకవర్గంలో వచ్చింది. దీనికి కారణం కూడా ప్రస్తుత రాజకీయాలు జరిగే తీరు కూడా దీనికి కారణం. రాజకీయాలు జనం దగ్గర నుంచి ధనం వైపుకి వెళ్ళిపోయినాయి. మరి ఇప్పుడు కూడా పార్టీలో ఎన్నో వ్యవస్థలు ఉన్నాయి, ఇంటెలిజెన్స్ శాఖ ఉంది, సిఐడి వ్యవస్థ ఉంది. ఎక్కడ చీమ చిటుక్కుమన్నా కూడా ముఖ్యమంత్రి గారికి ఆఫీసుకు కానీ మన పార్టీ వ్యవస్థకు కానీ తెలిసే నిఘా నేత్రాలు ఉన్నాయని చెప్తూ ఉంటారు. మరి ఇంత పెద్ద పొరపాటు ఎవరికి అందకుండానే జరిగిపోయిందంటే ఇక సామాన్యమైన కార్యకర్తలు మాలోటి వాళ్ళందరికీ కూడా ఎవరు కూడా తప్పు పట్టే వీల్లేదు. పోయిన వాళ్ళు ఇంకా ఈ పార్టీలో నుంచి ఇంకా బలహీనపరిచి వాళ్ళు వెళ్ళేటప్పుడు వాళ్ళు కూడా ఇంకా ఎంతో మందిని ఈ పార్టీలో నుంచి కదిలించి వాళ్ళు వెళ్ళే దగ్గరికి బలోపేతం చేయడానికి ఒక ప్రయత్నం అయితే చేస్తారు. ఇప్పటికే మొదలైంది కూడా. ఇప్పటికే చాలా మందిలో రెండవ ఆలోచనలు, మూడవ ఆలోచనలు ఇప్పటికే ఉన్నాయి. నేను వాస్తవాలు చెప్తున్నాను మీకు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఒక సరైన నిర్ణయం పార్టీ పెద్దలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటి వరకు పార్టీ తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా సరైన నిర్ణయాలు కావని తేలిపోయింది. పొరపాట్లు జరుగుతాయి ఎవరికైనా కూడా. కనీసం ఇకనైనా కూడా ధనం వైపు నుంచి నిజాయితీ వైపుకి, జనం వైపుకి మీ దృష్టిని మళ్లిస్తే తప్పకుండా కూడా మంచి అభ్యర్థులు మనకు దొరుకుతారు. ఒక మంచి నిర్ణయం పార్టీ తీసుకుంటేనే ఈ పార్టీలో విజయం సాధించగలం. కానీ నినాదాలతోనూ ఉపన్యాసాలతో దీన్ని గెలవలేము.